Hi friends, welcome back to my channel. ఒక్కటైన దేవా మిథున మెట్టల తంతు చక్కగా జరిగింది. ఇది ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అసలు దేవా మిథున ఒక్కటే ఎలా ఎలా అయ్యారు? ఈ విషయం తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా హరివర్ధన్ అయితే తన కూతురైన మిథునకు ప్రామిస్ చేసిన విధంగానే మెట్టెల ఫంక్షన్కి అయితే వస్తారు. ఇంకా లలిత అలాగే హరివర్ధన్ అలాగే ఫ్యామిలీ మొత్తం కూడా మెట్టెలు ఇంకా కావాల్సిన పండ్లు అన్నీ కూడా తీసుకొని మెట్టెల ఫంక్షన్కి అయితే రావడం జరుగుతుంది. వాళ్ళు రావడంతోనే ఇంకా మాస్టర్ గారు ఎదురు వెళ్ళి, రండి బావగారు రండి అని చెప్పేసి వెళ్ళి ఎదుర్కొని వాళ్ళని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి వాళ్ళకి కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా మిథున ఏంది వదిన గారు అని చెప్పేసి లలిత శారదను అడుగుతుంది. అడగగానే లోపల ఉంటుంది వదిన గారు రండి చూదురు కానీ అని చెప్పేసి ఇంకా మిథున దగ్గరకు అయితే తీసుకుని వెళ్తుంది లలితని. ఇంకా మిథున లలిత చూడగానే, అమ్మ మిథున ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అడగగానే ఇంకా మిథున అయితే నేను చాలా బాగున్నానమ్మా, అల్లుడు గారు ఈరమ్మా అని అడగగానే లోపల రెడీ అవుతున్నారమ్మా అని చెప్పేసి మిథున అయితే చెప్తుంది. ఇంకా దేవా అయితే ఇష్టం లేకుండానే ఏం చేయాలో అర్థం కానట్లుగా అలాగే రెడీ అయి కూర్చుంటాడు. కూర్చుని ఎవరితో మాట్లాడకుండా ఉంటాడు. ఇంకా ఆ టైంలో అయితే మిథున వస్తుంది దేవా దగ్గరికి వచ్చి, దేవా రెడీ అయ్యావా, ఎంత బాగున్నావో తెలుసా, ఈ డ్రెస్లో చాలా ముద్దొస్తున్నావు దేవా, I love you అని చెప్పేసి ఒక్కసారిగా హగ్ చేసుకొని, నువ్వు రెడీ అయ్యి ఉన్నావు కదా, ఫంక్షన్కి ఇంకా స్టార్ట్ అవడానికి టైం ఉంది కాబట్టి నువ్వు రూమ్లోనే కూర్చొని నేను నీకు తినడానికి ఏదో ఒకటి తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా దేవా మొహం ఒకలాగా పెట్టుకొని మిథునతో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఈలోపు అయితే హరివర్ధన్ ఎవరికి చూడకుండా లోపలికి అయితే వస్తాడు. దేవా రూమ్లోకి వచ్చి దేవా అని పిలవగానే దేవా ఒక్కసారిగా రండి సార్ అని చెప్పేసి లేచి నుంచుంటాడు. నుంచుంటే కూర్చో దేవా, నీతో మాట్లాడదామని వచ్చాను అని చెప్పి హరివర్ధన్ అంటూ ఉంటాడు. చెప్పండి సార్, ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు? నేనైతే మీ కూతురికి మెట్టెలు తొడగను, మీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాను, ఈ మెట్టెల ఫంక్షన్ జరగదు అని చెప్పేసి దేవా అంటూ ఉండగా హరివర్ధన్ అయితే సారీ దేవా, నేను నీతో ప్రమాణం చేయించుకొని నేను చాలా తప్పు చేశాను, కానీ నా కూతురి బాధను నేను చూడలేకపోతున్నాను. నా కూతురు నిన్ను వదిలిపెట్టి ఉండలేదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ నా కూతురు జీవితాన్ని నేను ప్రమాదంలోకి నెట్టలేక, నా కూతురు జీవితం పోగొట్టలేక, నా కూతురు ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టలేక నేనైతే ప్రామిస్ చేయించుకున్నాను. కానీ ఈరోజు చెప్తున్నాను, నిన్ను నా కూతురినైతే నేను విడదీయలేను. ఎందుకంటే విడదీయలేని పార్వతీ పరమేశ్వర్లు వేసిన బంధం మీది, మిమ్మల్ని విడదీయడం నా వల్ల కాదు. నా కూతురు ఇంకా ఇంకా నాకు విరోధి అయిపోతుంది నువ్వు దూరంగా ఉంటుంటే. నిన్న వచ్చి నాతో మాట్లాడింది మిథున, ఎందుకు నాన్న దేవా అలా ఉంటున్నాడు, నువ్వు సైలెంట్గా ఉంటున్నావు, దేవా సైలెంట్గా ఉంటున్నాడని నా దగ్గరికి వచ్చి ఏడ్చింది.
చాలా బాధపడింది. నేను ఇంత కష్టపడి నా కూతురు బాధపడితే నేను చూడలేను. కాబట్టి నువ్వు నేను ప్రామిస్ని వెనక తీసుకో. ఎందుకంటే నువ్వు మిథున కలిసి ఉండాలి. మీ ఇద్దరు కలిసి ఉంటేనే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఎందుకంటే నా కూతురు కళ్ళల్లో సంతోషం చూసి నేను చాలా రోజులైంది. ఏ రోజైతే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిందో ఆ రోజు నుండి కూడా మిథున మొహంలో నేను సంతోషం చూడలేదు. కానీ ఈ మెట్టెల ఫంక్షన్ జరిగితే తను సంతోషంగా ఉంటుంది. మీ ఇద్దరు కూడా ఒక్కటిగా ఉండాలి అని చెప్పేసి దేవా భుజం మీద చేయి వేసి హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంకా దేవ చాలా సంతోష సంతోషపడిపోతూ thank you sir, ఎలా చెప్పాలో ఏం చెప్పాలో మీకు అర్థం కాక నాలో నాలో ప్రేమని నా మనసులోనే నేను చంపుకొని బ్రతుకుతున్నాను ఈ మూడు రోజుల నుంచి. కానీ నాలోని మనసుని మీరు ఈ బాధను తీసివేసి మీకు మంచి మనసు వచ్చి నాకు ఇలా మంచిది ఇచ్చారు. కాబట్టి నేనేమి ఇచ్చినప్పటికి కూడా మీకు thanks చెప్పలేను. చాలా thank you sir, thank you అని చెప్పేసి హగ్ చేసుకుంటాడు హరివర్ధన్ని. అలా హరివర్ధన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు ఒక్కసారిగా దేవా దగ్గరికి వచ్చేసరికి. ఇంకా దేవ అప్పటి నుంచి చాలా యాక్టివ్గా ఉంటాడు. చాలా యాక్టివ్గా ఉండి ఇంకా వెళ్ళి మెట్టల ఫంక్షన్లో అయితే కూర్చుంటాడు. అప్పుడు ఇంకా మిథున పక్కన కూర్చొని అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఇప్పటి వరకు ఏదో పోగొట్టుకున్న వారిలాగా నాతో మాట్లాడకుండా ఉన్నారు, ఇప్పుడేంటి మీ సంతోషంతో వెలిగిపోతుంది మీ మొహం, ఇంతలా వెలిగిపోతుంది ఏంటి మీ మొహం, చాలా ఆనందంతో ఉంది అని చెప్తూ ఉంటుంది. దేవా ఇంకా నవ్వుతూ ఉంటాడు కానీ ఏమీ మాట్లాడు. ఇంకా మెట్టెల ఫంక్షన్లో ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటారు, బాబు మిథున కాళ్ళకు మెట్టెలు తొడుగమ్మా అని చెప్పగానే ఇంకా మిథున కాళ్ళకు మెట్టెలు తొడగడంతో ఆ తంతు అయితే చాలా సంతోషంగా జరుగుతుంది. ఇంకా ఇరు కుటుంబ సభ్యులు కూడా అలా మెట్టెలు తొడగడం చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకా మాస్టర్ గారు అయితే మనసులో అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు నా మనసు చాలా సంతోషంగా ఉంది, ఒక రౌడీ లాంటి నా కొడుకుని ఎలా మార్చాలో నాకు అర్థం కాలేదు, కానీ దేవతలాగా వచ్చి మిథున నా కొడుకును మార్చింది, తన కొంగుకు కట్టేసుకుంది, వీళ్ళిద్దరూ ఇలాగే నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదించుతూ ఉంటాడు మనసులో. ఇంకా లలిత కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కానీ మిథున వాళ్ళ వదిన మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, ఏదైతే చూడకూడదు అనుకున్నానో నా కళ్ళతో అదే చూస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఇద్దరు కూడా ఒక్కటైపోయారు, ఏది కూడా వాళ్ళని విడదీయలేను, అందుకని చెప్పేసి వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి నేను అని అనుకుంటుంది. అనుకుంటూ ఇంక అందరూ అయితే వాళ్ళ మీద అక్షంతలు వేస్తారు. ఇంకా మిథున బొట్టు మిథునకైతే బొట్టు పెడతాడు దేవ. అలా బొట్టు పెట్టేసరికి మెట్ల తంతు అయితే పూర్తవుతుంది. ఇంకా లలిత అయితే ఇంకా లలిత శారదతో చెప్తూ ఉంటుంది, వదిన గారు మెట్టల తంతు అయితే పూర్తయింది, అన్ ఇరు కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, కాబట్టి ఈ సమయంలో నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి వదిన గారు చెప్పండి, నా దగ్గర మొహమాటం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద అయితే. అప్పుడైతే ఆ మిథున వదిన గారు నేనైతే అల్లుడిని అలాగే అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర ఫస్ట్ నైట్కి నేను ఏర్పాట్లు చేద్దాం అనుకుంటున్నారు. మీరు మాస్టర్ గారు ఒకసారి ఆలోచించుకుని నాకు ఏ విషయమో చెప్తే నేనైతే కార్యక్రమాలు నేను అరేంజ్ చేసుకుంటాను, నేనైతే ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పేసి లలిత అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా శారద అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చాలా సంతోషం వదిన గారు, నేను ఆయనకు ఒక మాట చెప్తాను, ఆయన అయితే వద్దనరు, ఎందుకంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే మనకు మీకు కూడా కావాల్సింది, కాబట్టి మీరు ఆ ఏర్పాట్లు చూడండి అని చెప్పేసి శారద అయితే లలితతో చెప్తూ ఉంటుంది. ఇంకా లలిత అయితే ఇంటికి ఫోన్ చేసి అన్ని ఏర్పాట్లు చేయిస్తూ ఉంటుంది. ఇంకా మిథునతో చెప్తూ ఉంటుంది, అమ్మ నువ్వు అల్లుడు కలిసి ఇప్పుడు మాతో పాటు కారులో వచ్చేసేయండి, ఎందుకంటే మీకు అక్కడ మొదటి రాత్రి ఏర్పాట్లు చేశాము అని చెప్పగానే ఇంకా మిథున చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఏంటక్క అప్పుడే సిగ్గుపడిపోతున్నావు అని చెప్పేసి అలంకృత ఏడిపిస్తూ ఉంటుంది మిథునని. ఇంకా మిథున వెళ్ళి దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. దేవా, ఇప్పుడే అమ్మ చెప్పింది నాకు, అక్కడ మనకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తున్నారంట, మనమిద్దరం ఇప్పుడే బయలుదేరి వాళ్ళతో పాటు వెళ్ళాలి అని చెప్పగానే ఇంకా దేవా మిథున కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత మిథున వాళ్ళ వదిన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి అసలు ఫస్ట్ నైట్ ఇక్కడ ఇక్కడే ఏర్పాటు చేయడం ఏంటి, ఆ రౌడీగాడితో మిథునకు ఫస్ట్ నైటా అని చెప్పేసి చీ అనుకుంటూ మొహం చిరాగ్గా పెట్టుకొని రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మిథుననైతే వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ చెల్లి అలంకృత కూడా రెడీ చేస్తారు. వైట్ పట్టు శారీ కట్టి చాలా అందంగా రెడీ చేస్తారు. ఇంకా అలంకృత అంటూ ఉంటుంది, అక్క నిన్ను చూస్తుంటే నా దిష్టే తగిలేలాగుంది, బావగారైతే నిన్ను వదిలిపెట్టరేమో అని చెప్పేసి చాలా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మిథున అయితే చీ ఊరుకోవే, ఏం మాట్లాడుతావు, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడవే అని చెప్పేసి అలంకృతతో అంటే ఇంకా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ అలాగే నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపు వచ్చేసి ఇంకా లలిత వచ్చేసి లలిత అలాగే శారద వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి మిథునని రూమ్లోకి పంపిస్తారు. అలా ఆ రాత్రి అయితే దేవ మిథున ఒక్కటైపోతారు. చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా మిథున చాలా సంతోషంతో బయటికి రావడంతో లలిత అయితే మిథునను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా జరుగుతూ ఉండగా ఈ విధంగా మిథున దేవ అయితే ఒక్కటైపోతూ ఉంటారు. హరివర్ధన్ ఇంకా హాల్లో కూర్చొని ఉంటాడు. హాల్లో కూర్చొని ఉన్న హరివర్ధన్కి లలిత అయితే పాలు తీసుకుని వెళ్ళి ఇస్తుంది. పాలు తీసుకుని వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా లలిత అయితే మాట్లాడుతూ ఉంటుంది, ఏవండి నాకైతే చాలా సంతోషంగా ఉంది, అమ్మాయి అల్లుడు గారు ఇన్నాళ్లకు వాళ్ళ మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఇన్నాళ్లకు వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎన్నో ఒడిదుడుకులు వాళ్ళు దాటొచ్చారు, ఎన్నో అపార్థాలు దాటొచ్చారు, కానీ ఈరోజు ఆ జంటను చూస్తుంటే నా దిష్టి తగులుతుందేమో అనిపిస్తుందండి, మీకేమనిపిస్తుంది అని చెప్పేసి లలిత హరివర్ధన్ అడుగుతూ ఉంటుంది. హరివర్ధన్ కూడా చెప్తూ ఉంటాడు. లలిత, నేను వాళ్ళిద్దరిని విడతీయాలని చూసి చాలా తప్పు చేశాను. వాళ్ళిద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారేమో అనిపిస్తుంది. దేవాన్ని చూస్తుంటే మిథున మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, మనకంటే చాలా బాగా చూసుకుంటున్నాడు. నాకు ఇంకా ఒక నమ్మకం వచ్చింది, ఖచ్చితంగా దేవాతో ఉంటే మిథున చాలా సంతోషంగా ఉంటుంది. ఎటువంటి ప్రమాదం కూడా మిథున దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చినా సరే దేవా తన ప్రాణం అడ్డుపెట్టి మిథునను కాపాడుతాడన్న నమ్మకం వచ్చింది. అందుకనే నేను ఇంకా వాళ్ళిద్దరినీ యాక్సెప్ట్ చేశాను. పార్వతి పరమేశ్వర్ల ద్వారా జరిగిందని ఈ తంతు కూడా జరిపిస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారని చెప్పారండి అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. అవును లలిత, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కావాలి. ఎందుకంటే ఒకప్పుడు నేను మార్ము మామూలుగా న్యాయవాదిగా ఉన్న నేను ఈరోజు జడ్జిని అయ్యాను. నా కూతురు పుట్టిన తర్వాతే నాకు కలిసి వచ్చింది. అలాగే ఆ రౌడీ జీవితంలోకి వెళ్ళిన తర్వాతే రౌడీ లాంటి దేవా ఈరోజు మనసున్న మంచి మనిషిలాగా మారాడు. కాబట్టి దేవా దేవా ఈరోజు మారాడు కాబట్టి మిథున ఎక్కడుంటే అక్కడ సంతోషమే ఉంటుంది. మిథున ఫస్ట్లో కష్టాలు పడింది, నేను వద్దని చెప్పాను, అయినప్పటికీ వినకుండా దేవాతోనే ఉంది. దానికి ప్రతిఫలమే ఈరోజు వాళ్ళ సంతోషమైన జీవితం అని చెప్పేసి ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మాస్టర్ గారు అలాగే శారద గారు కూడా అక్కడికి వచ్చి ఇంకా కూర్చొని నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మాస్టర్ గారు ఇలా అంటూ ఉంటారు, బావగారు ఈరోజు మా రౌడీ అయిన దేవా ఈరోజు ఇలా మారాడంటే కేవలం అది మీ కూతురు వల్లే అయ్యింది. కాబట్టి నేను మీకు thanks చెప్తున్నాను, అంత మంచి కూతుర్ని మీరు కన్నారు అని చెప్పేసి హరివర్ధన్ పొగుడుతుంటే హరివర్ధన్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ విధంగా దేవాని మిథునని ఒక్కటి చేస్తారు. ఇంకా దేవా మిథున జీవితంలోకి ఎవరూ రాకుండా ఉండాలని, వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా ఉండాలని మనందరం కోరుకుందాం.